తలసీమియా ఈ వ్యాధి రోజు రోజుకి కూడా చాలా వేగంగా విస్తరిస్తుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా దాదాపుగా రిజిస్టర్ అయిన కేసులే 2 లక్షలకు పైగా ఉన్నాయి. అయితే ఈ వ్యాధిని స్టార్టింగ్లోనే అరికట్టేందుకు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అనేక విధాలుగా కృషి చేస్తుంది. ఇందులో భాగంగానే ఈ నెల 19వ తేదీన విశాఖ సాగర తీరం వేదికగా భారీ ఎత్తున రన్ కార్యక్రమం 3K అలాగే 5K 10K run కార్యక్రమం కూడా చేపట్టింది. దీని ద్వారా ఈ తలసీమియా బారిన పడకుండా ప్రజలు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, అదే ఒకవేళ ఎవరైనా బారిన పడితే మాత్రం వాళ్ళని ఎలా కాపాడుకోవాలనే దానిపై ఒక అవగాహన కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ CEO Rajendra Kumar గారు విశాఖ వచ్చి దీనిపై ఒక అవగాహన కార్యక్రమం నిర్వహించారు కూడా. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. సార్, అసలు ఈ తలసీమియా బారిన పడుతున్న ప్రజల్ని మీరు ఏ విధంగా కాపాడగలుగుతున్నారు, దానికోసం మీరు ఏ అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నారు?
ప్రస్తుతానికైతే తలసీమియా అనే దాని గురించి అవగాహన ప్రజల్లో కలిగించడం చాలా ముఖ్యం అవసరం అండి. క్యాన్సర్ అనే వ్యాధికి ట్రీట్మెంట్ ఉంది. ఫస్ట్ స్టేజ్లో ఐడెంటిఫై కాగానే ట్రీట్మెంట్ అయిపోద్ది. క్యాన్సర్ పుట్టుకతో రాదు. వేరే తలసీమియా అనేది జన్యుపరంగా పుట్టుకతో వచ్చే వ్యాధి. ఈ తలసీమియాతో బాధపడే చిన్నారుల పిల్లల లోపల పుట్టే వాళ్ళలో ఈ హీమోగ్లోబిన్ అనే ఒక ప్రోటీన్ అది తయారు కాదు. అది ఆ హీమోగ్లోబిన్ అనేది మన యొక్క శరీరంలో ఆక్సిజన్ని సరఫరా చేస్తుంది. మొత్తం రక్త కణాల్లో రెడ్ బ్లడ్ సెల్స్లో ఉంటుంది. అది లేకపోవడం వల్ల ఫ్యాటిక్ తొందరగా వస్తుంది, అలసిపోతారు పిల్లలు, ఎదుగుదల నార్మల్గా ఉండదు. ప్రతి నెల వాళ్ళకి రక్తం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజ్ చేయాల్సి ఉంటుంది. Every 21 days they need blood transfusion. ఆ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజ్ చేయకుంటే వాళ్ళు బతకలేరు అది. సో దాన్ని ఫస్ట్ డయాగ్నోసిస్ చేయడం. ఇప్పుడు పిల్లలు పుట్టగానే 3 నెలలు 6 నెలల లోపల వాళ్ళ ఎదుగుదల సరిగ్గా ఉండదు. ఆ వెంటనే అనుమానం వచ్చి వాళ్ళు చెక్ చేయించాలి. అయితే చాలా మటుకు గ్రామాల్లో ఉండే వాళ్ళకి దీని గురించి అవగాహన కలగదు. పిల్లలు ఉన్నారు, వాళ్ళకి సరిగ్గా ఏదో పక్కన చుట్టుపక్కల హాస్పిటల్ చూపిస్తారు, సరిగ్గా వాళ్ళ డయాగ్నోసిస్ జరగక చనిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది దానికి బెస్ట్ ఏమిటంటే దగ్గరున్న గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రి కానీ ప్రైవేట్ ఆసుపత్రి కానీ తీసుకువెళ్ళి వాళ్ళని ఈ యొక్క జెనెటిక్ టెస్టింగ్ చేస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళ రక్తంలో హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే హిమోగ్లోబిన్ ఎందుకు తక్కువ ఉంది, దానికి జెనెటిక్ దాన్ని టెస్టింగ్ చేస్తే అప్పుడు తెలుస్తుంది మనకి వీళ్ళలో ఈ యొక్క తలసీమియా అనే వ్యాధి ఉందని చెప్పి. ఒక్కసారి అది నిర్ధారణ అయితే తలసీమియా అని వాళ్ళకి రెగ్యులర్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ కొన్ని చోట్ల ఉంటుంది, ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఉంటుంది ఇది. అయితే మా తరఫున ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫు నుంచి మేము దీన్ని చాలా పెద్ద ఎత్తున, ఎందుకంటే ఇది చాలా ఖర్చుతో కూడుకుంది తలసీమియా అనేది. ప్రతి 21 డేస్కి డోనర్ కావాలి వాళ్ళకి. ప్లస్ ఒకసారి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజ్ చేసిన తర్వాత బాడీలో హిమోగ్లోబిన్ కాంటెంట్ పెరుగుతుంది. మళ్ళీ దాన్ని కంట్రోల్ చేయడం కోసం ఐరన్ కిలేషన్ అంటారు దాన్ని. వాళ్ళు ఆ నెల మొత్తం మళ్ళీ మందులు వాడాలి. సో ఇది చాలా ఖర్చుతో కూడుకున్న పని. ప్రతి నెల కనీసం ఒక్క తలసీమియాతో బాధపడుతున్న వ్యక్తికి, చిన్నపిల్లడికి కనీసం 10,000 రూపాయలు మినిమం ఖర్చు అవుతుంది నెలకి, ఈ మందులు కానీ ట్రాన్స్పోర్టేషన్ వీటన్నిటికీ. కొంత ప్రభుత్వం కూడా సహాయం చేస్తూ ఉంటుంది. అయితే స్వచ్ఛంద సంస్థలు, ఎస్పెషలీ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్, నారా భువనేశ్వరి గారి ఆధ్వర్యంలో దీన్ని ఒక పెద్ద ఎత్తున కార్యక్రమంగా చేపట్టి అవేర్నెస్ క్రియేట్ చేసి దాతలని దీని ద్వారా బ్లడ్ డోనర్స్ని ముందుకు తీసుకొచ్చి ఒక బ్లడ్ షీల్డ్, ఒక షీల్డ్ లాగా తయారు చేసి ఒక 10 నుంచి 12 మంది ప్రతి తలసీమియా బాధితుడికి కనీసం 10 నుంచి 15 మంది దాతలు ఉంటే ఒకరిద్దరు అవైలబుల్ లేకున్నా కూడా మిగతా వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళకి బ్లడ్ ప్రొవైడ్ చేయగలుగుతారు. అప్పుడే ఆ పిల్లలు కూడా నార్మల్ జీవితం గడపగలుగుతారు. అంతేకాకుండా వాళ్ళకి మెడిసిన్స్ ప్లస్ ఫిల్టర్స్ అవసరం ఉంటుంది. ఎందుకంటే దాతలు రకరకాల డోనర్స్ నుంచి వస్తూ ఉంటారు. ఎప్పుడు ఒకే దాత ఉండడు, 3 నెలలకు ఒకసారి వస్తారు ఆయన. ఆ రక్తం ఇవ్వాలంటే దాన్ని ఫిల్టర్స్ పెట్టి చాలా చూసి టెస్ట్ చేసి ఏ విధమైన జబ్బులు లేకుండా, డయాబెటీస్ లేకుండా ఇవన్నీ కూడా చూసి ఆ ఫిల్టర్స్ కూడా పెట్టి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇదంతా ఖర్చుతో కూడుకున్న పని. ఒక్కసారి హాస్పిటల్కి వస్తే, మా దగ్గరికి వస్తే ఆ యొక్క చిన్నారికి కనీసం 4 నుంచి 5 గంటలు టైం పడుతుంది ఆ బ్లడ్ నెమ్మదిగా ఎక్కించడం. అది అసలు చూడలేని పరిస్థితి. కాబట్టి దీన్ని ముందే నివారించాలి. నివారించాలంటే ప్రజల లోపల ఒక అవగాహన, ప్రీ మ్యారిటల్ టెస్టింగ్ అది జరిగిందనుకో అది బెటర్. అక్కడ ఏమాత్రం తలసీమియా మనం ఉన్నాం ఇప్పుడు, మనం we can be carriers, silent carriers. దాదాపు 50 మిలియన్ పాపులేషన్ మన దగ్గర, 1.4 బిలియన్ పాపులేషన్ ఇండియాలో దాదాపు అంచనా ప్రకారం ఒక 50 మిలియన్ can be carriers. లోపల ఉంటుంది కానీ అది బయటకు రాదు అది. అయితే ఇంటర్ మ్యారేజెస్ చేసుకుంటూ ఉంటారు బంధుత్వంలో, చుట్టరికాల్లో, అవి కొద్దిగా అవాయిడ్ చేయడం బెటర్. పెళ్ళికి ముందు కూడా ఒకసారి ఈ జెనెటిక్ టెస్టింగ్ చేసుకుంటే అమ్మాయి అబ్బాయి తరఫు నుంచి దీన్ని ప్రివెంట్ చేయొచ్చు పిల్లల్లో.
కేవలం మేనరికం వల్ల కారణంగానే ఇది సంక్రమిస్తుంది అంటారా?
అది అందులో ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, అందులో ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా బయట వివాహం చేసుకున్నా కూడా ఇది దీని గురించి ఇప్పుడు అవగాహన పెరుగుతుంది కాబట్టి తలసీమియా గురించి టెస్టింగ్ చేసుకోవడం బెటర్ అది. అయితే ఇంకొక ఇది కూడా ఉంది, ఎవరన్నా ఒకవేళ ఇది ఉన్నా కూడా, తలసీమియా ఇద్దరిలో ఉన్నా కూడా వారికి పిల్లలు కావాలనుకుంటే వాళ్ళు they can go for IVF. ఐవీఎఫ్లో కూడా టెస్టింగ్ చేసి ఈ మధ్య ఇవి కూడా వస్తున్నాయి రకం. ఇది మెడికల్ ఫీల్డ్లో రీసెర్చ్ చాలా వచ్చింది. దాంట్లోనే టెస్ట్ చేసి ఆ తలసీమియా దాన్ని సపరేట్ చేసి తలసీమియా లేని చూసి వాళ్ళకి ప్లాంట్ చేసి కూడా చేయొచ్చు. అది there is a transmission of genes. Thalassemia major, thalassemia minor కొన్నిట్లో 2 జీన్స్లో ఉంటుంది, కొన్నిట్లో 4 జీన్స్లో ఉంటుంది. వాటిని సెగ్రిగేట్ చేసి ఏవైతే హెల్దీ జీన్స్ ఉన్నాయో వాటిని ఇంప్లాంట్ చేసి ఆ విధంగా కూడా సైన్స్ టెక్నాలజీ చాలా ముందుకు పోతూ ఉంది. అది సైంటిఫిక్ ఫీల్డ్లో అది కూడా చేయొచ్చు. కానీ అంతవరకు పోయే కంటే కూడా ముందే ప్రీ మ్యారిటల్ టెస్టింగ్ చేసుకుంటే దీన్ని అవాయిడ్ చేయొచ్చు, ఆ లోడ్ తగ్గించవచ్చు, తలసీమియా లోడ్.
సార్, ఇది ఎలా సాధ్యం సార్? పెళ్లికి ముందే ప్రతి ఒక్కరు కూడా ఇలా టెస్టులు చేయించుకోవాలన్నది నిజంగా ఇప్పుడు ఎవరికీ అంత పూర్తిగా అవగాహన లేదు. దీన్ని ఒక ఉద్యమంలో చేయాల్సి ఉంది. దీన్ని అంటే దీనికి ఎవరి ప్రోత్సాహం ఎక్కువ ఉండాలి?
ఇది స్వచ్ఛందంగా, అందుకే మనం ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫు నుంచి దీన్ని మనం ఒక ఉద్యమంలాగా తీసుకొని దీన్ని అవేర్నెస్ మనం క్రియేట్ చేద్దాం. ఇది పెద్ద ఎక్కువ ఖర్చుతో కూడుకున్న పని కాదు, కాకపోతే అవేర్నెస్ ఉండాలి. ఇప్పుడు చాలామంది మన లిటరసీ రేట్ కూడా పెరుగుతూ ఉంది దేశంలో. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కూడా అంతా బాగా చదువుకుంటున్నారు అన్ని చోట్ల. ఊళ్ళలో కూడా, విలేజ్లో కూడా స్కూల్స్, కాలేజెస్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. వాళ్ళలో ఒక అవగాహన పోతే వాళ్ళది వాళ్ళు టెస్ట్ చేయించుకుంటారు. అందులో
ఈ టెస్టులు ఎక్కడ చేయించుకోవాలి, ఎలా చేయించుకోవాలి?
ఎనీ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్లో కానివ్వండి లేదా ప్రైవేట్ హాస్పిటల్స్లో, it doesn't cost much. జీవితాంతం బాధపడే బదులు ఒక బిడ్డకి జన్మనిచ్చి ఆ తర్వాత జీవితాంతం ఆ బిడ్డ బాధపడే బదులు ముందే టెస్ట్ చేసుకొని తెలుసుకొని అది తలసీమియా క్యారియర్స్ కాకుండా ఉంటే బెటర్ అది.
Thank you. ఈ యొక్క కార్యక్రమం ద్వారాగా ఈ వ్యాధి బారిన పడకుండా కాపాడడమే వీళ్ళ ప్రధాన ఉద్దేశం అని చెప్తున్నారు. ఎందుకంటే ఒక్కసారి తలసీమియా వ్యాధి ఉందని చెప్పి నిర్ధారణ అయితే మాత్రం ఇంకా జీవితాంతం కూడా వాళ్ళకి నరకప్రాయమే. అందుకని ఈ యొక్క అవకాశాన్ని ఇవ్వకుండా ఆ వ్యాధిని ఉధృతం చేయకుండా ఉండాలి అంటే మాత్రం ప్రతి ఒక్కరూ కూడా పెళ్లికి ముందు ఖచ్చితంగా కూడా ఈ టెస్టులు చేయించుకొని ఆ వ్యాధి ఉందా లేదా నిర్ధారించుకున్న తర్వాతే పెళ్లి చేసుకుంటే ఈ వ్యాధిని పూర్తిగా అరికట్టవచ్చు అని చెప్పేసి అని ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ CEO Rajendra Kumar ద్వారా మనకు ఇప్పుడు అర్థమైంది. కనుక ఇప్పటికైనా సరే ప్రజలంతా కూడా ప్రతి ఒక్కరూ కూడా దీనిపై పూర్తిగా అవగాహన పెంచుకొని ఈ తలసీమియా వ్యాధిని పూర్తిగా నివారించే ప్రయత్నం చేయాలని చెప్పేసి అని కోరుకుందాం. Over to studio, camera person మౌలనతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.